నమస్కారం, హెచ్ఎన్ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు శిరీష.
సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుపై రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి విమర్శల వర్షం కురిపించారు. సోమవారం కర్నూలు ఉమ్మడి జిల్లా సమీక్షా సమావేశానికి కర్నూలులో పర్యటించిన ఆమె సాయంత్రం నాలుగు గంటలకు నంద్యాల చెక్పోస్టుకు చేరుకుని అక్కడి నుంచి రోడ్ షో సీక్యాంప్ దాకా నిర్వహించారు. అనంతరం Venkataramana colony Tanishka function hall సభలో పాల్గొన్నారు. సభకు కర్నూలు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు కె బాబురావు మరియు నంద్యాల డీసీసీ అధ్యక్షులు జంగిటి లక్ష్మీ నరసింహ యాదవ్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పీసీసీ అధ్యక్షులు షర్మిల మీడియాతో మాట్లాడారు. వైఎస్ఆర్ హయాంలో హంద్రీనీవా ప్రాజెక్టు కట్టారని, ఇవాల్టికి పది శాతం పనులు మిగిలి ఉంటే జగనన్న అవి పూర్తి చేయలేదని అన్నారు. నగరి ప్రాజెక్టు పనులు యాభై శాతం పెండింగ్లో ఉంటే అవి కూడా జగనన్న పూర్తి చేయలేకపోయారని, ఆంధ్ర రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల కోట్ల అప్పుల్లో ముంచేశారని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను విమర్శించారు.
పార్టీకి బానిసలుగా మారాయి. ఒక ఎంపీ కూడా గెలవలేదు బీజేపీ పార్టీ, ఒక ఎమ్మెల్యేని గెలవలేదు బీజేపీ పార్టీ. అయినా ఈరోజు ఆంధ్ర రాష్ట్రం బీజేపీ వశమైపోయింది, బీజేపీ కైవసమైపోయింది. ఎందుకు అంటే ఇటు జగనన్న గారు అటు చంద్రబాబు గారు బీజేపీకి బానిసలయ్యారు కాబట్టి. అసలు రాజశేఖర రెడ్డి గారు బీజేపీని ఎప్పుడైనా బీజేపీతో ఎప్పుడైనా ఏకీభవించారా? అసలు బీజేపీ వ్యతిరేకి రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే బీజేపీ ఒక మత తత్వ పార్టీ కాబట్టి. ఒక మతాన్ని రెచ్చగొట్టాలి, ఇంకో మతాన్ని అవమానించాలి, ఇదే కదా బీజేపీకి తెలిసిన రాజకీయం. మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో చలి కాచుకోవాలి, ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. ఇదే చేసింది బీజేపీ పార్టీ. ఒక గోధ్రాలో ముస్లింలను నరకడం అయితేనేమి, మణిపూర్లో క్రిస్టియన్లను తల తీయడం అయితేనేమి, బీజేపీ పార్టీకి ఇదే చెల్లింది. బీజేపీ పార్టీ ఎన్ని అన్యాయాలు చేసినా కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర నాయకులు మాత్రం బీజేపీకి బానిసలుగా మారారు. ఎందుకు అని అడుగుతున్నా, బీజేపీ పార్టీ ఏం చేసింది అని బీజేపీ పార్టీకి బానిసలుగా మారారో ఆంధ్ర రాష్ట్ర నాయకులు ఇటు జగనన్న గారైనా ఇటు చంద్రబాబు గారైనా సమాధానం చెప్పాలి. బీజేపీ పార్టీ అధికారంలో ఉంది. బీజేపీ పార్టీ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలు మనకు ప్రత్యేక హోదా ఇస్తామంటే ఆ రోజు బీజేపీ చెప్పిన మాట లేదు, పది సంవత్సరాలు ఇస్తామని చెప్పారు. చంద్రబాబు గారు అయితే పది సంవత్సరాలు సరిపోదు, పదహైదు సంవత్సరాలు కావాలి అన్నారు. ప్రత్యేక హోదా కోసమే నేను పొత్తు పెట్టుకుంటున్నాను బీజేపీ పార్టీతో అని చెప్పారు. ఆఖరికి బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకుని చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చాక అటు బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తే ఈయన మంత్రి పదవులు కూడా తీసుకున్నారు. అప్పటి వరకు పది సంవత్సరాలు పదహైదు సంవత్సరాలు బీజేపీ పార్టీకి పది సంవత్సరాలు కావాలి, పదహైదు సంవత్సరాలు కావాలి ప్రత్యేక హోదా అన్న వాడు చంద్రబాబు గారు హఠాత్తుగా ఒకేసారి అసలు ప్రత్యేక హోదా లేదు అన్నాడు. ప్రత్యేక హోదా కోసం పోరాటాలు చేస్తే ఆ రోజు కేసులు పెట్టారు, ఆ రోజు జైల్లో పెట్టారు. అప్పుడు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నాడు జగనన్న గారు. అప్పుడు జగనన్న గారు ప్రతిపక్ష నాయకుడుగా ఉండి ప్రత్యేక హోదా బీజేపీ పార్టీ ఎందుకు ఇవ్వడం లేదు, చంద్రబాబు గారు ఎందుకు కొట్లాడటం లేదు అని ప్రతిరోజు బీజేపీ పార్టీని చంద్రబాబు గారిని దూషించారు జగనన్న గారు ప్రతిపక్ష నాయకుడిగా. ప్రతిపక్ష నాయకుడిగా ప్రత్యేక హోదా కోసము నిరాహార దీక్షలు కూడా చేశాడు జగనన్న గారు. ఆఖరికి ప్రత్యేక హోదా కోసము జగనన్న గారు మూకుమ్మడిగా రాజీనామాలు చేద్దాము రమ్మని తెలుగుదేశం పార్టీ ఎంపీలను కూడా రమ్మన్నాడు, తెలుగుదేశం పార్టీని కూడా ఆహ్వానించారు. మనమందరూ రాజీనామాలు చేస్తే ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూద్దాము అని జగనన్న ఆ రోజు సవాలు విసిరాడు. కానీ జగనన్న గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్క రోజంటే ఒక్క రోజైనా జగనన్న గారు ప్రత్యేక హోదా కోసం పోరాటం చేశారా? ఇటు చంద్రబాబు గారైనా ఇటు జగనన్న గారైనా ప్రత్యేక హోదా కోసము ఒక్క నిజమైన పోరాటము చేసింది లేదు. బీజేపీ పార్టీ మనకు ప్రత్యేక హోదా ఇవ్వకపోయినా అదే బీజేపీ పార్టీకి బానిసలుగా మారారు జగనన్న గారు, చంద్రబాబు గారు. బీజేపీ పార్టీ మన పోలవరం ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టుగా చేయాల్సి ఉంది, తొంభై శాతం నిధులు ఇవ్వాల్సి ఉంది. మన పోలవరం ప్రాజెక్టు ఇంతవరకు అంతా పత్తా లేదు, ఎవరూ పట్టించుకోవడం లేదు. బీజేపీ పార్టీ ఇయ్యము అని తేల్చి చెప్పినా కూడా ఇటు జగనన్న గారైనా అటు చంద్రబాబు గారైనా ఒక్కరూ ప్రశ్నించరు బీజేపీ పార్టీ. మరి వీళ్ళను బీజేపీ బానిసలు కాక ఇంకా ఏమనాలి? బీజేపీ పార్టీ ఒక్క మేలు చేయదు మన రాష్ట్రానికి, బీజేపీ పార్టీ ఒక్క మేలు చేయదు మన రాష్ట్రానికి. మనకు ప్రత్యేక హోదా ఇవ్వదు, మనకు పోలవరం ప్రాజెక్ట్ ఇవ్వదు, మనకు రాజధాని ఇవ్వదు, మనకు రావాల్సిన మెట్రోలు ఇవ్వదు, ఆఖరికి విశాఖపట్నం స్టీల్స్ కూడా ప్రైవేటైజ్ చేస్తుంది, మనకు కడప స్టీల్ ప్లాంట్ ఇవ్వదు. ఏ ఒక్క ప్రాజెక్టు ఏ ఒక్క ప్యాకేజ్ ఇవ్వకపోయినా కూడా అదే బీజేపీ పార్టీకి ఊడిగలు చేస్తున్నారు జగనన్న గారు, చంద్రబాబు గారు. ఎందుకు అని అడుగుతున్నా, ఎందుకో ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదా? మనకు ప్రత్యేక హోదా రాకపోతే, మన నాయకులు పోరాడకపోతే ఇంకా ఎవరు పోరాడాలి? ఇరవై ఐదు ఎంపీలు ఉన్నారు, ఆరు మంది ఆరు మంది రాజ్యసభ ఎంపీలు ఉన్నారు. మరి ఇంతమంది ఉండి ఏం లాభం ఆంధ్ర రాష్ట్రానికి? ఇంతమంది ఎంపీలుండి కనీసం మనకు రావాల్సిన ప్రత్యేక హోదా కోసం ఒక్కసారి కూడా ప్రశ్నించకపోతే ఇక ఈ పార్టీలు ఎందుకు, ఈ ఎమ్మెల్యేలు ఎందుకు, ఈ ఎంపీలు ఎందుకు, మీకు ఈ పదవులు ఎందుకు? మీరు బానిసలుగా మారడానికి మీరు బానిసలుగా మారడానికి మీకు అధికారం ఎందుకు? చాలా గట్టిగా చెప్పాల్సి ఉంటుంది. వైసీపీకి ఓటేసినా బీజేపీ ఖాతాలోనే పడుతుంది, టీడీపీకి ఓటేసినా బీజేపీ ఖాతాలోనే పడుతుంది, జనసేనకు ఓటేసినా బీజేపీ ఖాతాలోనే పడుతుంది. మరి ఆ సంబడానికి వీళ్ళ ఓట్లు ఎందుకు వేయాలి? బీజేపీ పార్టీకే ఓట్లు వేయచ్చు కదా.
అడగండి, ప్రజలకు చెప్పండి, మనకు కావాల్సింది మన ప్రజల కోసము మన హక్కుల కోసము కొట్లాడే నాయకులు తప్ప ఇలా బీజేపీకి ఊడిగలు చేసేవాళ్ళు కాదు, ఇలా బీజేపీకి బానిసలయ్యే వాళ్ళు కాదు. మనకు ప్రత్యేక హోదా ఇవ్వకపోయినా, పోలవరం ఇవ్వకపోయినా, మనకు ఏ కార్యక్రమం ఏ మంచి చేయకపోయినా బీజేపీకి బానిసలు కావాల్సిన అవసరం లేదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అని చెప్పండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క సైన్యంగా మారాలి. ఒక్కొక్క కాంగ్రెస్ కర్త ఒక్కొక్క సైనికుడిగా కాదు, ఒక్కొక్కరు ఒక్కొక్క సైన్యంగా మారాలి. రానున్న డెబ్బై రోజుల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లాన్ వేసుకోండి. నేను ఎన్ని ఇళ్లకు వెళ్ళగలను, ఎన్ని తలుపులు తట్టగలను, ఎన్ని గడపలు తొక్కగలను, ఎంతమంది హృదయాలను మార్చగలను, ఎన్ని సంఘాలను కలవగలను, ఎంతమందికి ఈ విషయం చెప్పగలను. మనకు ప్రత్యేక హోదా వస్తేనే మన రాష్ట్రం బాగుపడుతుంది, మనకు పోలవరం వస్తేనే మన రాష్ట్రం బాగుపడుతుంది, మనకు రాజధాని వస్తేనే మన రాష్ట్రం బాగుపడుతుంది. కానీ ఇవన్నీ జరగాలి అంటే ఒక్క కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. మిగతా పార్టీలన్నీ మిగతా పార్టీలన్నీ బీజేపీకి బానిసలు, మిగతా పార్టీలన్నీ బీజేపీకి బానిసలు. రాజశేఖర రెడ్డి గారు, ఇంతమంది ముస్లిమ్స్ ఉన్నారు ఇక్కడ. రాజశేఖర రెడ్డి గారు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చాడు ముస్లింలకు రాజశేఖర రెడ్డి గారు. అసలు రాజశేఖర రెడ్డి గారు మనసే మనసే అయితే ఏడు పర్సెంట్ ఇవ్వాలనుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు. అయినా నా సుప్రీం కోర్టుకు వెళ్ళి నాలుగు పర్సెంట్ అయినా సాధించారు. ఈరోజు ముస్లింలకైనా క్రైస్తవులకైనా బీజేపీ ప్రభుత్వంలో భద్రత లేదు. ఎస్సీల మీద దాడులైతే భయంకరంగా పెరిగిపోతుంది. ఈ పరిస్థితులన్నీ మారాలి అంటే బీజేపీని అధికారంలోకి దించాలి. ఈ పరిస్థితులు మారాలి అంటే బీజేపీకి బానిసలుగా ఉన్న పార్టీలను కూడా అధికారంలో నుంచి దించాల్సి ఉంటుంది. ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజల పక్షాన నిలబడి కొట్లాడే పార్టీ. అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రజల హక్కుల కోసం కొట్లాడేందుకే ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్రప్రదేశ్, నా పుట్టినిల్లు అయిన ఆంధ్రప్రదేశ్ లో అడుగుపెట్టింది. ప్రత్యేక హోదా వచ్చేంత వరకు మేము కొట్లాడతాం, పోలవరం ప్రాజెక్ట్ వచ్చేంత వరకు మేము కొట్లాడతాం, బ్రహ్మాండమైన రాజధాని వచ్చేంత వరకు మేము కొట్లాడతాం, మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేంత వరకు మనం కొట్లాడతాం. మన రైతులకు రుణమాఫీ కావాలి, వ్యవసాయం పండుగ కావాలి, ప్రతి వర్గము బాగుపడాలి. తెలుగుదేశం పార్టీ అయినా, ఇటు జగనన్న అయినా, ఇటు చంద్రబాబు గారైనా మీరు బానిసలుగా మారడమే కాకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజలను కూడా ఈ పది సంవత్సరాలు బీజేపీ పార్టీకి బానిసలు చేయాలని చూశారు చూడండి, అదే దుర్మార్గం. ఎందుకని అడుగుతున్నా, ఒక్కసారంటే ఒక్కసారైనా ప్రశ్నించారా? ప్రత్యేక హోదా వస్తే, మనకు స్పెషల్ స్టేటస్ వస్తే, ట్యాక్స్ బెనిఫిట్స్ వస్తాయి, ఇన్సెంటివ్స్ వస్తాయి, పెద్ద పెద్ద పరిశ్రమలు.
వస్తాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టుకోవడానికి ఫండ్స్ వస్తాయి, దాంతో మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి, మనకు అభివృద్ధి జరుగుతుంది, మన ఎకానమీ గ్రో అవుతుంది. కానీ ఇప్పుడు ఏమైంది? పది సంవత్సరాలుగా ఏదైనా ఎదిగామా? పది సంవత్సరాలు అయితే మనం ఏదైనా మేలు చేశారా ఎవరైనా? కనీసం చెప్పుకోవడానికి ఒక రాజధాని అయినా ఉందా? ఒక మనిషి ఏమో అమరావతి రాజధాని అంటాడు, సింగపూర్ చేస్తాను అంటాడు, త్రీ డి సినిమా చూపిస్తాడు. ఇంకో మనిషి ఏమో ఒకటి సరిపోదు మనకు మూడు కావాలి అంటాడు, ఈ కర్నూలు కూడా న్యాయ రాజధాని అంటాడు. ఏమైంది? మూడింట్లో కనీసం ఒకటైనా అయిందా? మొత్తం అంతా గందరగోళమే. ఒక్కరికంటే ఒక్కరికైనా చిత్తశుద్ధి ఉందా? మనం ఏం సాధించుకున్నట్టు? ఈ పది సంవత్సరాలు మనకు వృధా అయిపోలేదా? అటు తెలుగుదేశం పార్టీకి ఓటైనా ఓటేసినా మన జీవితాలు వృధా అయిపోయినా, ఇటు వైసీపీకి ఓటేసినా మన జీవితాలు వృధా అయిపోయినాయి. మరి ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? బీజేపీ పార్టీకి వీళ్ళు మద్దతు ఇస్తుంటే, బేషరతుగా మద్దతు ఇస్తుంటే, సిగ్గు లేకుండా వాళ్ళు బానిసలుగా మారుతుంటే వీళ్ళకి ఎందుకు వేయాలి ఓటు? ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాడరు, కార్యకర్తలు వీళ్ళందరూ ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అంశము ఇదే. ఎన్నికలు వస్తున్నాయి, ఎన్నికలు వస్తున్నాయి. ఈ ఎన్నికల సమయంలో మనం నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఈ ఎన్నికల్లో తీసుకునే నిర్ణయమే మన జీవితాలను మార్చే ఆయుధం. ఓటు అనేది మన చేతుల్లో ఉన్న ఏకైక ఆయుధం, మన జీవితాలను మార్చే ఆయుధం. ఇది ఇప్పుడు మనం మంచి నిర్ణయం తీసుకోకపోతే మన జీవితాలు మారవు, మన భవిష్యత్తు మారదు. ఇదిగో ఈ బిడ్డలున్నారే, ఇక్కడ ఇంతమంది బిడ్డలున్నారే, వీళ్ళకు ఉద్యోగాలు కూడా రావు. ఈ రోజు మన రాష్ట్రంలో పంతొమ్మిది లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. ఇదే నా రాజశేఖర రెడ్డి గారు కోరుకున్నది. అసలు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ఎక్కడ? ఇప్పుడున్న ప్రభుత్వం చేస్తున్నదే. రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన ఎక్కడ? జగనన్న పాలన ఎక్కడ? ఆకాశానికి పాతాళానికి ఉన్నంత తేడా లేదా? రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనలో రైతు రాజు, రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనలో వ్యవసాయం పండగ. రాజశేఖర రెడ్డి గారు విత్తనాల మీద సబ్సిడీ ఇచ్చాడు, డ్రిప్ మీద సబ్సిడీ ఇచ్చాడు, ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాడు. ఆఖరికి పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఎంత అద్భుతంగా ఇచ్చాడు రాజశేఖర రెడ్డి గారు. ఇప్పుడు ఉందా రైతుగా భరోసా? అసలు పంట నష్టపోతే పంట బీమా ఉందా? ఏమన్నా పంట బీమా ఉందా? అన్నా పంట బీమా ఉందా? పంట బీమా ఉందా? గట్టిగా అరిచి చెప్పండి, అప్పుడైనా ప్రభుత్వానికి వినపడుతుందేమో. కనీసం పంట బీమా కూడా లేదే. మరి ఇదా రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన? ఇది కాదు రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన. రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనకు, జగనన్న పాలనకు నక్కకు నాగలోక ఉన్నంత తేడా ఉంది. రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనలో యాభై లక్షల మంది పేద విద్యార్థులకు గొప్ప చదువులు చదవాలి అని ఫీజు రీయింబర్స్మెంట్ ప్రవేశపెట్టారు పెట్టారు. రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు చెప్పిన మాట, మీరు ఏది కావాలంటే అది చదువుకోండి, మీరు డాక్టర్ అవుతారా, మీరు ఇంజనీర్ అవుతారా, మీరు ఎంబీఏ చేస్తారా, మీరు ఎంసీఏ చేస్తారా, మీరు ఏది కావాలంటే అది చదువుకోండి, ప్రభుత్వమే ఉచితంగా చదివిస్తుంది అన్నాడు రాజశేఖర రెడ్డి గారు. అలా ఎంతమంది బిడ్డలు డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, ఎంబీఏలు, ఎంసీఏలు ఎంతమంది చేశారు. ఈ రోజు లక్షణంగా ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఇప్పుడున్న పరిస్థితి పంతొమ్మిది లక్షల మంది బిడ్డలు ఉద్యోగాలు వస్తాయి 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 అని ఎదురు చూస్తూనే ఉన్నారు. జాబ్ క్యాలెండర్ లేదు, జాబ్ నోటిఫికేషన్ లేదు, ఉద్యోగాల భర్తీ లేదు. ముప్పై వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. డిఎస్సి ఎప్పుడు వేస్తారా అని ఆరు లక్షల మంది విద్యార్థులు ఎదురు చూస్తూనే ఉన్నారు. ఆరు లక్షల మంది పరీక్షలకు తయారీ చేసుకుంటూనే ఉన్నారు. కానీ ఒక్కసారి కూడా వేసిన పాపాన పోలేదు. ఇప్పుడు ఎలక్షన్లు వస్తే ఇప్పుడు వేస్తారట డిఎస్సి. ఇక మీరు ఇప్పుడు డిఎస్సి వేస్తే నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, వాళ్ళకు పరీక్షలు ఎప్పుడు వస్తాయి, వాళ్ళ ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయి?
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.